హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. ఈ రోజు మనం ఒక బ్యూటిఫుల్ ప్లేస్ ని విజిట్ చేసాం. అది ఎక్కడంటే ఆదిబట్ల దగ్గరలో ఉన్న Maram's Garlapati Homes కి విజిట్ చేసాం. సో జనరల్ గా చాలా మందికి అపార్ట్మెంట్స్ కానీ విల్లాస్ కానీ ఒక డ్రీమ్ గా ఉంటుంది. సో కానీ ఎక్కడ తీసుకోవాలి, ప్రైస్ ఎలా ఉంటుంది, సో ప్రజెంట్ డెవలప్మెంట్స్ ఏంటి, ఫ్యూచర్ డెవలప్మెంట్స్ ఏంటి, ఇవన్నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో ఇంకా టెన్షన్ ఏమొద్దు, Maram's Garlapatiలో ఇవన్నీ అవైలబుల్ గా ఉన్నాయి. సో మంచి తక్కువ బడ్జెట్ లో కూడా అవైలబుల్ గా ఉంది. సో ఎమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి, సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, సో కంప్లీట్ డీటెయిల్స్ అండ్ లోపలికి వెళ్ళి కనుక్కుందాం పదండి. హలో అండి స్వరాజ్ గారు, నమస్తే.
హలో అండి, నమస్తే.
ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడున్నాం మనం, ఏంటి Maram's Garlapati Homes డీటెయిల్స్ చెప్పేసండి, లొకేషన్ చెప్పండి.
ఇప్పుడు మన ప్రజెంట్ లొకేషన్ వచ్చి ఆదిబట్ల అండి. ఆదిబట్ల టీసీఎస్ దగ్గర మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ నుంచి మనకు ఇక్కడ టూ మినిట్స్ డ్రైవ్ లో ఉంటుంది. మన లొకేషన్ వచ్చి ఇది Maram's Garlapati Homes. ఇది వచ్చేసి మొత్తం సెవెన్ బ్లాక్స్ అండి. Seven blocks, Seven blocks లో సెవెంత్ బ్లాక్ వచ్చేసి club house.
Seven blocks. Club house.
Total club house వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ అండి.
ఎన్నండి ఇందులో బ్లాక్, ఇందులో అపార్ట్మెంట్స్ అన్ని?
ఈ అపార్ట్మెంట్స్ వచ్చేసి three seventy flats madam.
Three seventy five, yes.
Three seventy.
Yes. అయితే ఇప్పటి వరకు ఎన్ని సోల్డ్ అవుట్ అయ్యాయి?
ఇప్పటి వరకు మనకు two forty two fifty flats sale అయిపోయినాయి.
ఎస్. సో ఇంకా ఎస్.
ఇంకా ఉన్నాయండి.
ఏంటి మరి ఇక్కడ డెవలప్మెంట్స్ ఏంటి, ఎలా ఉంటాయి?
ఇక్కడ డెవలప్మెంట్ వచ్చేసి అండి మనకు ఇక్కడ టీసీఎస్ ఆదిబట్ల ఉంది, ఫాక్సికాన్ దగ్గరలోనే ఉంది, కేన్స్, మళ్ళీ ఇక్కడ కొంగరకలాన్లోనే కలెక్టరేట్ ఆఫీస్ ఉంది.
అవును, కొత్తగా అయ్యింది.
ఇక్కడ నుంచి ఈ నుంచి నియర్ బై లో చాలా లొకేషన్స్ ఉన్నాయండి.
ఎస్.
డెవలప్మెంట్ చాలా ఉంది.
సో మీ దగ్గర తీసుకోవడానికి జనరల్ గా రీజన్ ఏంటంటారు?
ఏంది అని అంటే ఇప్పుడు బయట వచ్చేసరికి ప్రైస్ ఎక్కువ ఉంది, ఇక్కడ కొంచెం ప్రైస్ చాలా తక్కువ ఉంది.
ఎక్కువ ఉంది. పర్ ఎస్ఎఫ్టీ జనరల్ గా ఎంత ఉందండి ఇప్పుడు?
ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఉందండి.
సో బయట దాంతో కంపేర్ చేస్తే చాలా చాలా రీజనబుల్.
చాలా తక్కువ అండి. చాలా రీజనబుల్ అండి.
ఇంకా అంటే మనకు నియర్ లో డెవలప్మెంట్స్ ఏమున్నాయి అంటారు?
నియర్ లో డెవలప్మెంట్స్ ఇప్పుడు చెప్పాను కదండి.
అది ఓకే. కానీ అంటే
హైదరాబాద్ కి హైదరాబాద్ కి చాలా నియర్ బై ఉన్నాం. ఇక్కడ నుంచి హాస్పిటల్ హాస్పిటాలిటీ కానీ స్కూల్స్ కానీ చాలా దగ్గరలో ఉన్నాయి.
అవును. అవును.
ఇక్కడ నుంచి డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉన్నది. అట్లా హాస్పిటల్స్ చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఈ నుంచి చాలా దగ్గరలో ఉన్నాయండి.
జనరల్ ఇంకా హాస్పిటల్స్ అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది.
పీస్ఫుల్ ఉంటదండి.
అంటే మనం హైదరాబాద్ లో తీసుకున్నాక ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంది. అక్కడ ట్రాఫిక్ ఏరియాలో
డిఫరెంట్ ఉంది. ట్రాఫిక్ ఏరియాలో కొంచెం క్లమ్జీగా ఉంటుంది, డిస్టర్బెన్స్ అది.
క్లమ్జీగా ఉంటది, కానీ ఇప్పుడు వచ్చాం కదా, అవును, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇంకా అంటే ఫ్యూచర్ లో ఇంకేదైనా డెవలప్మెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉందంటారు?
ఆ, ఇంకా చాలా ఉన్నాయండి డెవలప్మెంట్స్. ఇంకా అపార్ట్మెంట్స్ అవుతున్నాయి, చాలా విల్లాస్ డెవలప్ అవుతున్నాయి. ఇంకా ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే మనకి నెక్స్ట్ నెక్స్ట్ ఎగ్జిట్ నుంచి ఫోర్త్ సిటీ వెళ్తుంది ముచ్చర్ల వైపు, త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ వెళ్తున్నది. చాలా డెవలప్మెంట్స్ అవుతున్నాయి ఇక్కడ నుంచి.
అచ్చా,
మనం ఇక్కడ ఇంకా చాలా పీస్ఫుల్ గా లొకేషన్ ఉంది. ఈ నుంచి త్రీ హండ్రెడ్ ఈ నుంచి నెక్స్ట్ ఎగ్జిట్ థర్టీ వండర్లో నియర్ బై ఉంటది ఇక్కడ నుంచి.
అవును, ఇక్కడ నుంచా?
వండర్లో
ఎస్. అయితే మనకి పవర్ కానీ వాటర్ కానీ చాలా మెయిన్.
యా అవును అవును
జనరల్ గా అదే చూసుకుంటారు ఎవరైనా తీసుకునే వాళ్ళు. సో అది కంఫర్ట్ గానే ఉంటుంది.
పవర్ పవర్ వాటర్ హాస్పిటాలిటీ ఇవన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాయండి.
చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అన్ని చెప్పేశారు.
అవును,
సో లోపల అపార్ట్మెంట్ లో ఎమ్యూనిటీస్ ఏమేమి ఉన్నాయో ఒకసారి మాకు చెప్పేసేయండి.
లోపల ఎమ్యూనిటీస్ అండి, సూపర్ మార్కెట్ ఉందండి, సూపర్ మార్కెట్, జిమ్, సెలూన్, మళ్ళీ స్విమ్మింగ్ పూల్ ఉంది, యోగా రూమ్ ఉంది, పిల్లలకి గేమ్స్ గేమ్స్ ప్లే ఏరియా ఉందండి, గార్డెన్ ఉంది, హోమ్ థియే హోమ్ థియేటర్ ఉందండి.
ఎస్, పిల్లలకి గేమ్స్ కి, ఎస్, హోమ్ థియేటర్స్ అవన్నీ. ఎస్, సో ఇవన్నీ ఒకసారి మనం చూద్దామండి.
చూద్దాం.
అయితే జనరల్ గా చాలా మంది స్వరణ్ గారు ఈ రిజిస్ట్రేషన్ గురించి భయపడుతూ ఉంటారు. సో ఎప్పుడు అవుతుందో ఏంటో, డబ్బులు కట్టించుకున్న తర్వాత కొంచెం చాలా మందికి ఇది కామన్ డౌటే కదా.
అవునండి, రిజిస్ట్రేషన్ది ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి.
సో తొందరగానే
మనం అన్ని మన అన్ని సర్టిఫికేట్ ఇవన్నీ క్లియర్గా ఉంటే, డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉంటే త్రీ ఫోర్ డేస్లో రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అంతే, రిజిస్ట్రేషన్ ఇష్యూస్ అనేది ఏం లేవు అండి, అది మనకు క్లియర్, అది Clear.
క్లియర్ గా ఉంటది. So loan purpose loan కూడా ఉంటుందా అండి?
లోన్ బి ఉంటుందండి. ఇప్పుడు ఎట్లా అంటే కస్టమర్ సిబిల్ మంచిగా ఉండి వాళ్ళ ప్రొఫైల్ మంచిగా ఉంటే ఎయిటీ పర్సెంట్ లోన్ వరకు వస్తుందండి.
అవునవును, మంచిగా ఉంటే కంపల్సరీగా.
కంపల్సరీ ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది.
ఇదేనండి హోమ్ థియేటర్.
ఇదే అండి హోమ్ థియేటర్,
ఎస్, చాలా బాగుంది. మినీ మినీది కదా.
mini home theatre.
Yes, ఎంతమంది చూడొచ్చండి జనరల్గా? ఎన్ని families చూడొచ్చు అంటారు?
At a time three families చూడొచ్చు అండి. ఫిఫ్టీన్ సీట్స్ అవైలబుల్గా ఉంటాయి.
త్రీ ఫోర్ ఫ్యామిలీస్ చూడొచ్చు.
త్రీ త్రీ ఫోర్ ఫ్యామిలీస్ ఈజీగా
ఎస్, మంచిగా వీకెండ్స్ లో అట్లా ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు ఎస్ చాలా బాగుంటుంది.
వీకెండ్స్ ఎంజాయ్ చేయొచ్చు అండి.
ఇది వచ్చేసి మనకి ఇండోర్ గేమ్స్ అండి.
ఇండోర్ గేమ్స్ అండి. ఇక్కడ క్యారమ్స్ కానీ పిల్లలు ఆడుకోవడానికి T T table, snooker table, బయటకు పోకుండా ఇక్కడనే ఫెసిలిటీ బయట ఉందండి ప్లే ఏరియా.
yes, పిల్లలు ఇంకా బయటకు పోకుండా జనరల్ గా మనకి ప్లే ఏరియా కూడా బయట ఉంది కదా. ఇండోర్ గేమ్స్ కావాలి అనుకునే చిన్న పిల్లలు కాదు, పెద్దవాళ్ళు ఎవరైనా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇండోర్ పెద్దవాళ్ళు గిట్ట ఆడుకోవచ్చు, ఎంజాయ్.
ఇది ఇండోర్ గేమ్స్. పైన వచ్చేసి మళ్ళీ జిమ్.
జిమ్ ఉందండి,
ఇది వచ్చేసి మనకి జిమ్ ఏరియా కదా.
జిమ్ ఏరియా అండి.
సో బయటకు ఎక్కడికి వెళ్ళకుండా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, ఇంకా అన్ని బాగానే ఉన్నాయి జిమ్ లో.
ఇక్కడనే జిమ్, అవసరం లేదు. ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడనే ఉన్నాయండి.
నెక్స్ట్ ఇంకా spa అన్నారు ఇక్కడ చాలా స్పేసియస్ గా చాలా బాగుంది.
Next aerobic aerobics and yoga place. చాలా స్పేసియస్ ఏరోబిక్స్.
సో చాలా మెంబర్స్ కూడా పడతారు.
Saloon, spa and saloon.
Spa and salon ఇక్కడ
Yes, ఇది వచ్చేసి మనకి మల్టీపర్పస్ హాల్ అండి.
మల్టీపర్పస్ హాల్ అండి. బర్త్డే ఈవెంట్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి హండ్రెడ్ మెంబర్స్ ఈజీగా
చాలా పెద్దగా ఉంది కదా. అంటే జనరల్ గా పెద్ద పార్టీస్ కూడా మంచిగా చేసుకోవచ్చు.
ఈజీగా చేసుకోవచ్చు అండి.
ఎస్, మస్తు స్పేషియస్ గా ఉంది, బాగుంది. ఎస్, ఎంత ఒక one fifty members, hundred to one fifty ఈజీగా పడతారు కదా.
hundred ఈజీగా పడుతుంది.
సో ఇదంతా కూడా మనకు చాలా స్పేస్ ఉంది, చాలా బాగుంది. ఎస్, ఇంకా బర్త్డే పార్టీస్ కానీ ఇంకా ఏ ఏ ఫంక్షన్స్ ఉన్నా బయటకు వెళ్ళకుండా అన్ని మనకి ఇందులోనే ఫెసిలిటీస్.
ఏ ఫంక్షన్స్ ఉన్నా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ.
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా guest room అండి, four guest rooms.
Guest room, four guest rooms అండి, four Suite rooms అండి.
so ఎవరైనా గెస్ట్లు వచ్చినా స్టే చేయడానికి.
గెస్ట్ వచ్చినా స్టే చేయడానికి ఇక్కడ
ఎస్, సో ఇంట్లో కొంచెం స్పేస్ తక్కువగా ఉంది కొంచెం అనుకుంటే సో ఎస్ స్టే చేసుకోవచ్చు.
ఇక్కడ వచ్చి స్టే చేసుకోవచ్చు అండి.
చాలా బాగుంది. ఎస్, గెస్ట్ రూమ్ కూడా చాలా నీట్ గా చేయించారు.
నీట్గా ఫర్నిష్ చేయించామండి.
ఎస్, ఇటంతా వచ్చేసి క్లోజెట్, ఇటు వచ్చేసి వాష్ రూమ్, చాలా బాగుంది.
Washrooms
సో ఇలా మనకి ఫోర్ ఉన్నాయా?
four four suite rooms ఉన్నాయండి actually.
Four suite rooms. So ఇవన్నీ కూడా అవే కదా. ఇది వచ్చేసి మనకి
బిజినెస్ మీటింగ్స్ కానీ మనం చేసుకోవడానికి కాన్ఫరెన్స్ హాల్ పెట్టి ఇచ్చినాము.
మళ్ళీ వెనకాల ఇది వచ్చేసి మనకి కాన్ఫరెన్స్ హాల్.
Conference hall
yes, అన్ని ఫెసిలిటీస్ చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చాలా నీట్ గా.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి, ఫుల్ఫిల్గా ఉండి ఇచ్చినాము.
సో న్యూ అపార్ట్మెంట్స్ కాబట్టి చాలా నీట్ గా చాలా బాగున్నాయి.
చాలా నీట్గా ఫర్నిష్ చేసాము
సో ఇప్పటివరకు అయితే మనం ఎమ్యూనిటీస్ అన్ని చూసాము. సో ఒకసారి ఫ్లాట్ కూడా ఎలా ఉందో ఏంటో చూద్దాము.
చూసామండి. ఇది
Two B H K, three B H K రెండు అవైలబుల్ గా ఉంటాయి, కానీ ప్రెసెంట్ మనం టూ బిహెచ్కే చూస్తున్నాం.
two B H K
ఇది వచ్చేసి మనకు హాల్ ఏరియా కదండి.
hall area, two bedrooms, open kitchen అండి, open kitchen, two washrooms.
Two bedrooms, open kitchen, two washrooms.
ఇది మన Two washrooms ఉంటాయి.
So ఈ బెడ్రూమ్ లో వచ్చేసి వాష్రూమ్ దీనికి వచ్చేసింది కదా.
దీంట్లో వాష్రూమ్స్ మనకు వచ్చేసి ఏంటంటే ఇది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి.
Eleven hundred S F T.
Eleven hundred నుంచి మనకు నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
సో కస్టమర్ తీసుకునే దాన్ని బట్టి అంటారా?
తీసుకున్న బట్టి వాళ్ళ చాయిస్ని బట్టి మనకు ఫ్లాట్స్ అవైలబుల్ అవుతున్నాయి.
వాళ్ళ చాయిస్ ని బట్టి
ఈస్ట్ వెస్ట్ నార్త్ అన్ని అన్ని ఫేసింగ్లో ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఫ్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎస్, చాలా నీట్ గా కొత్త ఫ్లాట్స్ కాబట్టి చాలా బాగున్నాయి.
చాలా
ఎస్, సో ఇప్పటివరకు మనకి అవునా?
సిక్స్ మంత్స్ అవుతుందండి కంప్లీట్ అయ్యి కన్స్ట్రక్షన్.
ఎస్. సో ఆల్మోస్ట్ చాలా వరకు చూస్తున్నాం సోల్డ్ అవుట్ అయిపోయి, ఇంకా ఓన్లీ ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. సో ఇంకా అవును, సో ఎవరు లేట్ చేయకుండా గ్రాప్ చేసుకోండి, మంచి ఆపర్చునిటీ, that తక్కువ ప్రైస్.
అవైలబుల్లో ఉన్నాయి, అవి ల్యాండ్ అవుట్ చేస్తున్నారు. తక్కువ ప్రైస్లో
సో ఇది కూడా సిటీకి చాలా దగ్గరలో, ఒక ten fifteen minutes.
ten Fifteen minutes డ్రైవ్లో ఉందండి.
సిటీలో అయితే ఇక్కడైతే జనరల్ గా ఒక fifty lakhs fifty five lakhs పెట్టేసుకుంటే వచ్చేస్తారు అన్ని ఫెసిలిటీస్ తో.
ఆ, ఇక్కడ దొర- వచ్చేస్తుందండి అన్ని ఫెసిలిటీస్తో, ట్వంటీ ప్లస్ ఎమ్యూనిటీస్ అండి.
సో అదే అన్ని ఎమ్యూనిటీస్ తో అన్ని ఇంకా.
ఆ, ఆ,
సో అక్కడ మనకి సిటీలో అయితే మళ్ళీ ఎక్కువ బడ్జెట్ ఉంది.
మా- ఎక్కువ బడ్జెట్ అవుతుంది, ఆ, ప్రశాంతంగా ఉంది.
సో ఇక్కడైతే మంచి ప్రశాంతంగా ఉంది కూడా. ఒక కస్టమర్ మీ దగ్గరికి అంటే వాళ్ళు చాలా డౌట్స్ తో వస్తారు. ఎన్ని డౌట్స్ ఉంటాయంటే, ఎందుకంటే ఇంత బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి కంపల్సరీగా డౌట్స్ ఉంటాయి.
డౌట్స్ ఉంటాయి.
సో మీరు ఎలా క్లియర్ చేస్తారు ఏంటి?
కస్టమర్ మా దగ్గరికి వచ్చినప్పటి రిసీవ్ చేసుకున్నప్పటి నుంచి వాళ్ళకి ప్రతి ఒక్క ప్రాబ్లం ఎమ్యూనిటీస్ కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్ కానీ మేము దగ్గరుండి చూపించి వాళ్ళకి రిజిస్ట్రేషన్ గిట్ట మేము దగ్గరుండి చేయిస్తామండి. ఆ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ కాకుండా మేము చూసుకుంటామండి, మా టీం చూసుకుంటుంది.
ఎమ్యూనిటీస్ అన్ని చాలా బాగున్నాయి. That flat కూడా మనం చూసాం కాబట్టి టూ బిహెచ్కే చూసాము, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అయితే ఇంకోసారి మనం హైలైట్స్ గురించి మాట్లాడుకుందాం.
మన అపార్ట్మెంట్స్ వచ్చేసి T S RERA approved, H M D A approved. ఇంకోటి మనకి ఆ, భయపడాల్సిన అవసరం లేదండి. ఆ, ఏంటంటే మన సైట్ వచ్చేసి ఎలాంటి ఎఫ్టిఎల్లో కానీ హైడ్రాలో కానీ ఇన్వాల్వ్ అయ్యి లేదండి. మన క్లియర్లీ సర్టిఫైడ్ అపార్ట్మెంట్స్ మనవి. దగ్గరలోనే టీసీఎస్ ఉంది, ఆ, మళ్ళా కలెక్టరేట్ ఆఫీస్ ఉంది, కేన్స్ ఉంది, ఫాక్సికాన్ ఉంది. ఫాక్సికాన్ బేస్ చేసుకొని ఇంకా ఫిఫ్టీ ఇంటర్నేషనల్ కంపెనీస్ వచ్చేసినాయండి, ఇక్కడ వస్తున్నాయి. ఆ, ఇట్లా ఫాక్సికాన్ది వన్ ల్యాక్ ఎంప్లాయ్మెంట్. ఇక్కడ చాలా డెవలప్మెంట్స్ ఇంకా రానున్న ఇయర్స్ చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి, ఇంకా చాలా development.
ప్రజెంట్ అయితే చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి, that future లో కూడా ఇంకా మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. Yes, సిటీకి దూరంగా అని అస్సలు అనుకోకూడదు, జస్ట్ ఒక fifteen twenty minutes.
Fifteen twenty minutes outer inner లో ఉన్నాం మనము.
అవును అవును.
లేదు just exit twelve, exit twelve నుంచి గచ్చిబౌలికి జస్ట్ ట్వంటీ టు థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం మనం.
ఎస్, మోస్ట్లీ IT peoples అంతా కూడా ఇక్కడే స్టే.
స్టే చేసుకున్నాం. చాలా మంది ఆల్రెడీ సెటిల్ అయి ఉన్నారండి ఇక్కడ నుంచి.
గ్రోత్ కారిడార్ ఇక్కడ నుంచి ఉంది.
ఆల్మోస్ట్ మనకి ఇక్కడ వచ్చేసి మారమ్స్ లో సెవెంటీ పర్సెంట్ సోల్డ్ అవుట్ అయ్యాయి, ఇంకో థర్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఎస్, అస్సలు మిస్ చేసుకోకుండా గ్రాబ్ చేసుకోండి ఛాన్స్. అలాగే ఒక కస్టమర్ మీ దగ్గరకు వస్తే చాలా డబ్బులు పెట్టుకొని వస్తారు కాబట్టి చాలా మైండ్ లో చాలా డౌట్స్ ఉంటాయి. సో అవి ఎలా క్లియర్ చేస్తారు?
వాళ్ళ అంటే అన్ని కస్టమర్ రిసీవ్ చేసుకున్నప్పటి నుంచి మేము అందరం గిట మా- మా టీం అంతా గిట క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చూపి చేస్తామండి వాళ్ళకి. ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ గిట మేము దగ్గరుండి చూపిస్తాం వాళ్ళకి. రిజిస్ట్రేషన్ గిట మేము దగ్గరుండి మా టీం దగ్గర ఉండి చ- చేస్తాం.
ఎస్, రిజిస్ట్రేషన్ లో కూడా చాలా భయాలు ఉంటాయి. సో అది క్లియర్ కట్ గా ఉంటుంది.
అవన్నీ మేము క్లియర్ చేస్తామండి.
ఎస్ ఎస్
ఇంకోటి ఇంకా ఏంటంటే టూ బిహెచ్కేకి మనకు రెంటల్ గ్యారంటీ గిట ఉందండి. ఆ, మనకు టూ బిహెచ్కేకి వచ్చేసరికి ట్వంటీ థౌసండ్, త్రీ బిహెచ్కేకి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తుందండి ఇక్కడ. ఆ, ఇక్కడ.
సో చూసారు కదండి వీడియో, ఫుల్ వీడియో. సో ఏ డౌట్స్ ఉన్నా కానీ మనం కింద ఒక నంబర్ అనేది స్క్రోల్ చేస్తాం కదా, సో దానికి కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. Thank you so much.